ఆరు గ్యారంటీలకు సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకం అందిస్తామన్నారు. గ్రామ సభల ద్వారా దరఖాస్తులు తీసుకుంటామని చెప్పారు. ధరణి ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందన్న పొంగులేటి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామన్నారు. ప్యాలెస్ లాంటి సచివాలయం కడితే అభివృద్ధి జరిగినట్లేనా అని ప్రశ్నించారు.
ఈ ఆరు స్కీములు ఏవైతే మేము ప్రకటించామో గ్యారంటీలో, ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషను ఇరవై ఎనిమిదవ తారీఖు కంటే ముందే ఆ గ్రామ పంచాయతీలో, ఆ డివిజన్లో, ఆ వార్డులకి ముందే పంపించి, పంపించిన వాటిని స్థానికంగా ఉండే అధికారులు స్థానిక ప్రజల యొక్క వారి సూటబిలిటీని బట్టి ఈ స్కీముల్లో ఏది వారికి వర్తించుద్దో వారి సమక్షంలో వారి అప్లికేషన్లు తీసుకొని వారందరికీ కూడా ఒక రిసీట్ ఇస్తారు బాధ్యతాయుతమైన అధికారులు. దాన్ని కూడా ఇప్పటికే అది నాకు సంబంధించిన పోర్ట్ఫోలియోనే కాబట్టి ఇప్పటికే దాని మీద ఎక్సర్సైజ్ మొదలుపెట్టాం. షార్ట్లీ అది ఒక క్లారిటీ వచ్చిన తర్వాత దాన్ని ప్రక్షాళన డెఫినెట్గా చేయాల్సిన అవసరం అయితే ఉంది. చాలా అంటే ఇప్పటికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా కూడా ఈ ధరణి అనేది సామాన్య ప్రజలకి ఉపయోగపడ్డదేం లేదు, ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఇబ్బందులు పడుతున్నారంటే మంచిదనుకోవాలన్నా చెడుదనుకోవాలన్నా? డెఫినెట్గా చెడుదే. ఎత్తేయటం అంటే దాంట్లో ఒకటే ఆ పోర్టల్లో ఈ ధరణిలో ఒకటే కాలం ఉంచారు. ఈ ఒకటే కాలం వలన ఒకసారి ఆ కలెక్టర్ లాగిన్ అయ్యో లేకుంటే ఆ సిసిఎల్ఐలో కన్సల్ట్ ఆఫీసర్ లాగిన్ అయితే మళ్ళీ ఆ పోర్టల్లో నీకు ఐటమే కనపట్టలేదు. ఇదే సెక్రటేరియట్ ఉంది, ఇదే సెక్రటేరియట్ ఉంది. సెక్రటేరియట్లో ఏమి తక్కువ అయిందని ఆ మంచిగా ఉన్న సెక్రటేరియట్ని పడగొట్టి ఒక ప్యాలెస్ లాంటి సెక్రటేరియట్ కట్టే అంత అవసరం ఉందా ఈనాడు ఈ రాష్ట్రానికి? అంటే నాలుగు బిల్డింగులు కడితే అభివృద్ధే, నాలుగు బిల్డింగులు చూపించి ఇదే నేను సంపాదించిన ఆస్తి అంటే అభివృద్ధే. అదే సీఎం రెసిడెన్స్ ఉంది, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మంచిగా కట్టుకున్న ఈ రెసిడెన్స్ అను ఆఫీస్ ఉంది. ఆ ఆఫీసుని సైడ్ చేసేసి నా బ్రాండ్ ఉండాలి, నేనుండాలి అని కడితే అంటే ఒక సీఎం రెసిడెన్స్ కడితే అయిపోతుందా? అదేనా అభివృద్ధి? అదేనా ఆస్తులు?